Hello guys, welcome back to our channel అండి. సో ఈరోజు చెప్పబోయేటువంటి అప్డేట్స్లో ఎడ్యుకేటెడ్ అండ్ అలాగే అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళకైతే నేను జాబ్ అప్డేట్స్ అయితే చెప్తున్నాను అనమాట. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫస్ట్ కంపెనీ వచ్చేసి మనకి Flipkart Wholesale వాళ్ళు అయితే హైర్ చేసుకుంటున్నారనమాట. సో దీనికి సంబంధించి ఇది ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ మాత్రం వీళ్ళు హైర్ చేసుకుంటున్నారండి, ఓకేనా. అండ్ అలాగే దీనికి సంబంధించి మీకు జాబ్ పోస్టులు ఏంటి అంటే కనుక, జాబ్ రోల్స్ ఏంటి అంటే, సో ఫస్ట్ వన్ వచ్చేసి business asset and I mean business support. Second one వచ్చేసి మనకి అసెట్ Production. థర్డ్ వన్ వచ్చేసి చెక్అవుట్స్. ఫోర్త్ వన్ వచ్చేసి రిసీవర్స్. అండ్ అలాగే ఫిఫ్త్ వన్ వచ్చేసి మనకి పికర్స్ కింద వీళ్ళు హైర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకి ఎటువంటి క్వాలిఫికేషన్ అయితే మెన్షన్ చేయలేదు. మేబీ 10th కానీ ఇంటర్ కానీ డిగ్రీ అయితే సరిపోతుంది అనమాట. అండ్ అలాగే ఇది ఓన్లీ మేల్ క్యాండిడేట్స్కి మాత్రమే, ఓకే. సో ఇది లొకేషన్ ఎక్కడ కాదు, మన రాజమండ్రి లొకేషన్, ఓకేనా. వీళ్ళు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది మేము జాయిన్ అవుతామంటే కనుక నేను కాంటాక్ట్ నెంబర్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను, మీరు చెక్అవుట్ చేయండి. అండ్ సెకండ్ కంపెనీ వచ్చేసి మనకి ఇది Apollo pharmacy ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు అయితే హైర్ చేసుకుంటున్నారండి. సో దీనికి సంబంధించి మీకు జాబ్ రోల్ ఏంటి అంటే కనుక ఫార్మసిస్ట్ అండ్ అలాగే ఫార్మసీ అసిస్టెంట్ కింద అండ్ అలాగే మీకు ఫార్మసీ ట్రైనీస్ కింద వీళ్ళు హైర్ చేసుకుంటున్నారనమాట. సో దీనికైతే మీకు క్వాలిఫికేషన్ అనేది ఇంటర్ కానీ ఎనీ డిగ్రీ కానీ లేదా బీ ఫార్మసీ కానీ డి ఫార్మసీ కానీ ఎం ఫార్మసీ కానీ చేసి ఉండాలి, ఓకేనా. సో దీనికి సంబంధించి మీకు శాలరీ అనేది 18K అయితే ఉంటుందన్నమాట. సో మీకు 18K అనేది బై హ్యాండ్ క్యాష్ అయితే రావడం జరుగుతుంది. సో దీంతో పాటు మీకు ఇన్సెంటివ్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, ఓకేనా. అండ్ అలాగే దీనికి సంబంధించి ఈ కంపెనీకి సంబంధించి మీకు ఇంటర్వ్యూస్ ఎప్పుడు అంటే కనుక మనకి 9th January 2026లో అయితే మీకు ఫ్రైడే అనమాట. మార్నింగ్ 10:30 AMకి వీళ్ళు ఇంటర్వ్యూస్ అనేవి స్టార్ట్ చేయడం జరుగుతుంది, ఓకేనా. సో మీకు అడ్రస్ ఎక్కడ అంటే కనుక Apollo pharmacy opposite to Varadaraja Swamy temple, Nehru road, Srikalahasti అనమాట. సో మనకి శ్రీకాళహస్తిలో అయితే మనకి Apollo pharmacy వాళ్ళు హైర్ చేసుకుంటున్నారు, ఓకేనా. మీకు దీనికి సంబంధించి కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేసి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ అలాగే థర్డ్ వన్ వచ్చేసి మనకి ఇది Production అండ్ అలాగే అసెంబ్లీ అండ్ క్వాలిటీ చెకింగ్ కింద మీకు జాబ్ పోస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మీకు క్వాలిఫికేషన్ అనేది ఐటీఐ కానీ డిప్లొమా కానీ ఉండాలన్నమాట, ఓకేనా. దీనికి సంబంధించి మీకు ఎక్స్పీరియన్స్ అనేది ఫ్రెషర్స్ అయినా పర్లేదు, మినిమం 6 months experience అన్నా పర్లేదు, ఓకేనా. అండ్ దీనికి సంబంధించి మీకు శాలరీ అనేది 18,500 అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, గ్రాస్ శాలరీ అనమాట. సో పిఎఫ్ ఈఎస్ కాకుండా మీకు అవి కట్ చేసి మీకు 18,500 అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇందులో మీకు వేకెన్సీలు ఎన్ని ఉన్నాయి, ఓపెన్ పొజిషన్స్ ఎన్ని ఉన్నాయి అంటే కనుక 50+ ఉన్నాయన్నమాట. అంటే 50 కంటే ఎక్కువే ఉన్నాయి, ఓకే. మీకు ఇందులో సంబంధించి బెనిఫిట్స్ ఏమేంటి అంటే కనుక పిఎఫ్ ఉంటుంది, ఈఎస్ఐ ఉంటుంది, ఫ్రీ ఫుడ్ ఉంటుంది, ఫ్రీ బస్ ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. సో మనకి ఇది ఇంటర్వ్యూ ఎప్పుడో కానండి January 7, 2026 అనమాట. మీకు లొకేషన్ వచ్చేసి ఇది శ్రీ సిటీ, ఆంధ్రప్రదేశ్. ఓకేనా? మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, మేము కూడా అప్లై చేయాలనుకుంటున్నాము, ఆ లొకేషన్లోనే ఉన్నాము, ఎక్కడ ఏంటి మాకు కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి అంటే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో అయితే కాంటాక్ట్ నెంబర్ ట్యాగ్ చేసి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ కంపెనీ వచ్చేసి ఇది మనకి మురళీకృష్ణ అపార్ట్ హోటల్ వాళ్ళు అయితే హైర్ చేసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీకు జాబ్ పోస్ట్ అనేది, I mean job role ఏంటి అంటే కనుక హౌస్ కీపింగ్ స్టాఫ్ కింద వీళ్ళు హైర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో దీనికి సంబంధించి స్కిల్స్ ఏముండాలి అంటే కనుక నాలెడ్జ్ వేటిపై ఉండాలి అంటే కనుక క్లీనింగ్ స్కిల్స్ అండ్ అలాగే ఫిజికల్ స్టామినా అండ్ అలాగే ట్రస్ట్ అనేది ఉండాలన్నమాట. ఓకేనా? సో దీనికి సంబంధించి జెండర్ ఏంటి, ఎవరెవరు ఎలిజిబిలిటీ అంటే కనుక మేల్ అండ్ అలాగే ఫీమేల్ ఇద్దరు కూడా ఎలిజిబిలిటీ అయితే ఉంది. ఓకేనా? సో టైమింగ్స్ మీకు మేల్ కేటగిరీస్కి అయితే 8 PM అంటే ఈవినింగ్ 8 PM to 10 AM అనమాట. ఫీమేల్కి అయితే మార్నింగ్ 11 AM to 8 PM వరకు మీకు వర్క్ అనేది ఉంటుంది. ఓకేనా? సో మీకు ఏజ్ అనేది 25 to 35 మధ్యలో అయితే ఉండాలి. సో మీకు లొకేషన్ ఎక్కడో కాదండి, ఇది కొండయ్యపాలెం, కాకినాడ అనమాట. సో కాంటాక్ట్ నెంబర్ నేను కింద డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ నెక్స్ట్ కంపెనీ వచ్చేసి మనకి ఇది కంపెనీ నేమ్ వచ్చేసి మనకి గ్రీన్వుడ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వాళ్ళు అయితే హైర్ చేసుకుంటున్నారండి. మీకు జాబ్ పోస్ట్ అనేది LKG నుంచి 10th class వరకు మీరు టీచింగ్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట, టీచర్స్ కింద. అట్ the same time మనకి రిసెప్షనిస్ట్ కింద వీళ్ళు హైర్ చేసుకుంటున్నారండి. సో మనకి లొకేషన్ ఎక్కడ అంటే కనుక తురంగి లొకేషన్ అనమాట. సో మీకు ఎడ్యుకేషన్ అనేది డిగ్రీ కానీ పీజీ కానీ ఉండాలి. సో టీచింగ్ సైడ్ అయితే మీకు డిగ్రీ కానీ పీజీ విత్ బీఈడి లేదా డిఈడి ఉండాలి. ఓకే, అండ్ మీకు ఎక్స్పీరియన్స్ వచ్చేసి 3 years అయితే ఉండాలన్నమాట. అండ్ అలాగే మీకు వేకెన్సీ జెండర్ ఎలిజిబిలిటీ ఎవరెవరు అంటే మేల్ కానీ ఫీమేల్ కానీ ఇద్దరు కూడా ఎలిజిబిలిటీ అయితే ఉందన్నమాట. సో దీనికి సంబంధించి మీ లొకేషన్ ఎక్కడ అంటే తురంగి, కాకినాడ. ఓకేనా? అండ్ అలాగే మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ అనేది ట్యాగ్ చేస్తాను, వెళ్ళి కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకుని ఇంటర్వ్యూస్ అయితే అటెండ్ అవ్వండి. Okay, and next job post వచ్చేసి మనకి ఇది Telecaller కింద మనకి బ్యాంకింగ్ సెక్టర్లో అయితే వీళ్ళు హైర్ చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో దీనికి సంబంధించి జెండర్ అయితే ఓన్లీ ఫీమేల్ కేటగిరీస్ని అయితే వీళ్ళు హైర్ చేసుకుంటున్నారండి. ఓకేనా? సో మీకు దీనికి సంబంధించి గుడ్ సిబిల్ స్కోర్ అయితే మీకు అవసరం అనమాట. ఎవరికైతే డిఆర్ఏ అండ్ అలాగే నాన్ డిఆర్ఏ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే ఫస్ట్ ప్రియారిటీ అయితే వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మీకు లొకేషన్ ఎక్కడ అంటే కనుక వైజాగ్ లొకేషన్ అనమాట. సో దీనికి సంబంధించి నేను కాంటాక్ట్ నెంబర్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అప్లై చేయాలి అనుకుంటే కనుక ఆ కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసి ఇంటర్వ్యూస్కి అయితే అటెండ్ అవ్వండి. ఓకే, కంపెనీ వచ్చేసి మనకి కంపెనీ నేమ్ ఏంటి అంటే కనుక Teja Associates వాళ్ళు అయితే హైర్ చేసుకుంటున్నారనమాట. సో మీకు జాబ్ రోల్ వచ్చేసి టెలికాలర్స్ కింద ఓన్లీ ఫీమేల్ కేటగిరీస్ మాత్రం వీళ్ళు హైర్ చేసుకుంటున్నారండి. సో దీనికి సంబంధించి మీ క్వాలిఫికేషన్ అనేది ఇంటర్ కానీ డిగ్రీ కానీ ఉండాలి. సో దాంతోపాటు మీకు గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఫ్రెషర్స్ అయినా పర్లేదు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా పర్లేదు, వీళ్ళైతే ఫీమేల్ కేటగిరీస్ని అయితే హైర్ చేసుకుంటున్నారు. ఓకే, అండ్ అలాగే మీకు ఓపెనింగ్స్ వచ్చేసి 20 పొజిషన్స్ అయితే ఉన్నాయండి. ఓకేనా, మీకు లొకేషన్ వచ్చేసి ఇది ద్వారకా నగర్, విశాఖపట్నం అనమాట. కాంటాక్ట్ నెంబర్ అయితే కింద డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తే మీరు చెక్అవుట్ చేసేయండి. ఓకేనా, సో ఈ రోజు జాబ్ అప్డేట్స్ అయితే ఇవన్నమాట. ఇందులో మనకి ఎడ్యుకేషన్తో అవసరం ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ మెన్షన్ చేశాను. ఎడ్యుకేషన్ లేని వాళ్ళు కూడా నేను మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ రోజు జాబ్ అప్డేట్స్ అయితే ఇవన్నమాట. సో మరి మీలో ఎవరికైనా ఇంకా మరియు మంచి మంచి జాబ్ అప్డేట్స్, మంచి మంచి జాబ్ రోల్స్ ఇంకా కావాలి, ఇవి సరిపోవంటే కనుక మీకు కావాల్సినటువంటి జాబ్ రోల్స్ కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేశారంటే నేను అవి ఒక బుక్లో వరుసగా స్టెప్ బై స్టెప్ రాసుకుని నేను గ్యాదర్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా, అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేసేయండి మన ఛానల్ని. సో మీ సపోర్ట్తో నేను ఇంకా మరో మంచి ఆడియన్స్ కోసం, మన కొత్త వ్యూయర్స్ అండ్ అలాగే ఓల్డ్ సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇంకా మంచి మంచి జాబ్ అప్డేట్స్ అయితే గ్యాదర్ చేయడానికి కొంచెం కాన్ఫిడెన్స్ అయితే నాలో ఉంటుందన్నమాట. ఓకేనా, వస్తుంది. ఓకే, సో మళ్ళీ మరో మంచి అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. అంటే keep watching. Thanks for watching. Bye bye.